హాయ్ అండి అందరికీ. సీతారాముల వారి దర్శనం అయిపోగానే పర్ణశాలకైతే వెళ్తున్నాము. సీతారాముల వారు వనవాసం చేయడానికి వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటన బొమ్మలైతే ఉంటాయి. రావణాసురుడు సాధువుగా సీతమ్మ వారి దగ్గరికి రావడం, సీతమ్మ బంగారు లేడి కావాలని లక్ష్మణుడిని అడగడం, బంగారు లేడి మరియు లేడి పాదాలు, రాముని పాదాలు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. పర్ణశాల చూడడం కంప్లీట్ అయిన తర్వాత గోదావరి ఒడ్డుకైతే వెళ్ళాము. బోటింగ్ అయితే చేసాము. పర్ హెడ్ సిక్స్టీ రూపీస్ అయితే ఉంది. బోటింగ్ చేస్తూ మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి బోటింగ్ చేయడం ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడే సన్సెట్ కూడా వస్తుంది. సన్సెట్ చూడడానికి ఎంత ఆహ్లాదకరంగా ఉందో.
నిన్ని తీరాలు నీకు నాకు మధ్యన ఉన్న కాస్తైనా అట్టే కాదు.